Kakinada smart city corporation meeting హాల్లో మైనార్టీ సంక్షేమ శాఖ A P state Christian finance corporation ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Shanmohan Sagili, M L A Vanamadi Venkateswararao, Janasena Pithapuram incharge Marreddy Srinivas హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యేసుక్రీస్తు జన్మదిన వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందన్నారు. జిల్లాలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం క్రిస్టియన్లకు అందించే అన్ని కార్యక్రమాలు వారికి చేరవేసేందుకు ముందుంటానని వారు హామీ ఇచ్చారు. అనంతరం క్రిస్మస్ కేక్ కట్ చేసి క్యాండిల్స్ను వెలిగించారు. కార్యక్రమంలో జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి Sunil Kumar, pastor Mosa Abraham, Reverend K Simon Paul Simhadri, Reverend Joseph Benny, Reverend Samuel Sagar, Reverend V Sundar, Bishop P Ratnababu, Reverend doctor P N Henry, Reverend D Charles, Bishop P Isaac, Y Paparao, Parimi Isaac, Charles Moses Kumar, Vanamadi Sundar తదితరులు పాల్గొన్నారు.
This year. I wish you all a very very happy Christmas and government వైపు నుంచి స్పెసిఫిక్గా కమ్యూనిటీకి కానీ తర్వాత ఎనీ మైనారిటీ రిలేటెడ్ యాక్టివిటీకి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని తెలియజేస్తున్నాం. అండ్ గవర్నమెంట్ వైపు నుంచి ఏ అవసరం ఉన్నా, లైక్ ఏ స్కీమ్ వచ్చినా మేము ముందుండి ఎలాంటి ఇబ్బంది ఎలాంటి ఇబ్బంది గురి చేయకుండా మా వైపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్గా చేస్తామని చెప్పి we promise, and I wish everyone again a Merry Christmas. Thank you.
Christmas శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం అందరికీ కూడా. అయితే ఈ రోజున మీరందరూ సేవకులు, ప్రజల కొరకు ప్రార్థన చేస్తుంటారు. ప్రజలందరూ బాగుండాలి, ప్రభుత్వం బాగుండాలి, పాలకులు బాగుండాలని సేవలు చేస్తుంటారు. అప్పుడప్పుడు మీ చర్చికి వచ్చినప్పుడు కానీ, అదే సందర్భంలో మీరు తిరుగుతున్నప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు కానీ మా కోసం ప్రార్థన చేస్తుంటారు. ఈ సమాజంలో ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటారు. అయితే ఈ రోజున మీ అందరూ కూడా ప్రజలు బాగుండాలని కోరుకుంటారు. కానీ మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు చేయవలసింది ప్రభుత్వం. అయితే ప్రభుత్వం కరెక్ట్గా ఉంటేనే మీరు అనుకున్న పనులు, మీరు ఏదైతే ఆశిస్తున్నారో అవి అన్నీ కూడా జరుగుతాయి. ఆ ప్రభుత్వం దగ్గరికి మీరు పనుల కోసం వెళ్ళి ఉండొచ్చు. ఏ పనులు చేశారో నాకు తెలియదు, కానీ మీరు చెప్పిన పనుల్లో కొన్ని నాకు గుర్తున్నాయి, ఒకసారి చెప్పవలసిన అవసరం ఉంది ఈ రోజున. ఆ రోజున నేను ఎమ్మెల్యేగా అయినప్పుడు మీరు అందరూ కొంతమంది పెద్దలందరూ వచ్చి, కొండబాబు గారు ఎన్నో సంవత్సరాలుగా క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కావాలని అడుగుతున్నాం, చేయలేకపోయారు, మీరన్నా చేయండి అన్నారు. సరే, తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టిలో పెట్టి చేస్తానని చెప్పాను. ఆ రోజు సామత్ నగర్లో ఒక క్రిస్టియన్ కమ్యూనిటీకి స్థలం ఇచ్చాము, డబ్బులు ఇచ్చాము.
అవి కట్టుకోవడానికి అవకాశం కల్పించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీ అందరూ కూడా.
మనందరికీ కూడా యేసు చూపిన మార్గం, ఆయన విలువలు మన అందరికి కూడా నిలువెత్తు నిదర్శనం, ఆదర్శం. మన జీవన విధానంలో ఒక భాగం అయితే జీవితం నిజంగా ధన్యమవుతుంది. మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో బైబిల్ సూక్తి గురించి తమ చిన్ననాడు నేర్చుకున్నట్టు మాట మనకు చెప్తూ ఉంటారు. అది ముఖ్యంగా ఏంటంటే తనలో తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అనేక సందర్భాల్లో చెప్తారు. రాజకీయ ప్రస్థానంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఈవేళ ఎదిగిన విధానంలో కూడా ఆయన ఇప్పుడే చెప్తారు, మనల్ని మనల్ని తగ్గించుకున్నంత మాత్రాన మనం ఎంతో ఎదుగుతామని. ఇటువంటి పవిత్ర మాసంలో ఇంతటి చక్కటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ.